చిన్ని అయితే ఇంకా తను వెళ్లకుండా ఉంటే ఇంక ఎస్సీ అయితే నిన్ను మా స్టైల్లో ఇంకా పంపించాలి అని చెప్పనని అంటాడు. మీరు ఆ దేవుడు దిగి వచ్చి చెప్పినా నేను మా నాన్నని కలవకుండా అయితే నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్పని చిన్ని కూడా అంతే మొండిగా చెప్తుంది. అప్పుడు ఇంకా బాలరాజు దగ్గరికి అయితే వెళ్ళి నీ కూతురు మర్యాదగా వెళ్ళిపోమని చెప్పు, లేదంటే ఇంకా మా స్టైల్లో చెప్పాల్సింది అని చెప్పని అన్నా కానీ ఇంకా వినిపించుకోకుండా మా నాన్నతో కలిసేంతవరకు ఇక్కడ వెళ్ళనని చెప్పని జోరు వానలో కూడా ఆ స్టేషన్ ముందే ఉంటుంది. ఇంక ఎస్సీ అయితే మళ్ళీ వచ్చిన తర్వాత సరే నువ్వు మీ నాన్న కోసం తాపత్రయం పడుతున్నావు కదా, వెళ్ళి ఒక 5 నిమిషాలు మాట్లాడేసి త్వరగా వచ్చేసి అసలు చిన్నపిల్లల్ని ఇట్లాంటి హంతకుల దగ్గరికి పంపించకూడదని చెప్పి అనేటప్పటికీ ఇంకా చాలా thank you sir అని చెప్పని దండం పెట్టి మరీ ఇంక బాలరాజు దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంక వెళ్ళేటప్పటికి ఇంక చిన్ని తన దగ్గరకు వస్తుందని బాలరాజు కూడా అయితే చిన్ని కోసం చిన్ని అని చెప్పనని అని ఇంక కూతురు వచ్చి నాన్నని పిలవంగానే చూడమ్మా ఎట్లా తడిసిపోయావు అని చెప్పనని తన తండ్రి ప్రేమ అంతా కూతురు మీద చూపిస్తాడు. ఎందుకు నువ్వు ఇంత సాహసం చేస్తున్నావు అని చెప్పనని అనేటప్పటికీ లేదు నాన్న నీకోసమే, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ ఆఖరికి అమ్మ కూడా నిన్ను నమ్మట్లేదు, కానీ నీ కూతురుగా నేను నమ్ముతున్నాను నువ్వు ఏ తప్పు చేయలేదని. అసలుకి ఎందుకు నాన్న ఆ రోజు ఎందుకు ఇలా జరిగింది, మామి నువ్వు నిజంగా నువ్వు చంపావా అని అంటే ఇంకా చిన్నికి ఇంకా అలా అడిగేటప్పటికి తనకైనా తనకు నిజం చెప్పాలని చెప్పని బాలరాజు అయితే నేను వెళ్ళేటప్పటికే తను నాకు ఫోన్ వచ్చింది, నేను వెళ్ళేటప్పటికే కత్తి తనకి పొడి చేస్తుందమ్మా, ఆ తర్వాత ఆ కత్తిని తీసాను నేను అంతేను, దాన్ని ఈ విధంగా వీడియోగా తీసి మొత్తం ఇట్లా పంపిస్తారని నాకు తెలియదు కదా, కానీ మీ మామయ్య ఆఖరి నిమిషంలో అదే చెప్పాడు, నేను నిన్ను నమ్ముతున్నాను బాలరాజు, నా మేనకోడల్ని కావేరిని కాపాడని చెప్పని అన్నాడు అని చెప్పి అనేటప్పటికీ అవును నాన్న నేను అనుకుంది నిజమైంది, నువ్వే తప్పు చేసుండవని నేను నిరూపిస్తాను నాన్న, నీ విషయంలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతాను, నేను నిరూపిస్తాను, నేను తీసుకొస్తాను, వెంటనే నేను లాయర్ని కలుస్తానని చెప్పి అనేటప్పటికీ వద్దమ్మా నువ్వు చిన్నపిల్లవి ఎన్ని నువ్వు చేయలేవు అని చెప్పానంటే లేదు నాన్న నేనే ఇంక ముందుకు దిగుతాను అంటే ఇంకా సరే అమ్మ అని చెప్పని లాయర్తో మాట్లాడు, హాఫ్ టికెట్ చిన్నికి తోడుగా ఉండరా అని చెప్పానంటే అన్న నేను తోడుగా చిన్నికి ఉంటాను అన్న అని చెప్పని హాఫ్ టికెట్ అంటాడు. సరే ఇంక వెళ్ళి ఇంటికి వెళ్ళమ్మా అని చెప్పి అనేటప్పటికీ సరే నాన్న నువ్వు జాగ్రత్తగా ఉండు, రేపు నేను లాయర్ని తీసుకొని కోర్టు దగ్గరికే వస్తాను అని చెప్పని చిన్ని అయితే అంటుంది. ఇంకా హాఫ్ టికెట్ అయితే రే హాఫ్ టికెట్ మా నాన్నని ఎలా అయినా మనం విడిపించాలరా అంటే చిన్ని నువ్వు చెప్పు ఏం చేయడానికైనా నేను సిద్ధం, నేను లంక దహనమైనా చేసేస్తా నీచుడికి అని చెప్పానంటే ఇంకా చిన్నికి అర్థం కాకుండా ఏందిరా లంకా దహనం.